ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక ఏడు వందల తొంభై ఎనిమిదో నామం కావ్యకళ. కావ్యకళా స్వరూపిణి. వేదములు, పురాణములు, కావ్యములు ఇవన్నీ విద్యాకళల క్రిందకే వస్తాయి. అభిజ్ఞాన శాకుంతలము, రామాయణాది ఇతిహాసములు, రఘువంశాది గ్రంథములు మొదలైనవి అన్నీ కావ్యముల కిందకే వస్తాయి. వీటి కళాస్వరూపము శ్రీమాత వీటిని చదువుతున్నప్పుడు కళాత్మకంగానే ఆనందించవచ్చు. ఈ ఆనందాన్ని కలిగించేది కాబట్టి శ్రీమాత కావ్యకళ. రసజ్ఞ నవరసములు తెలిసినది. కావ్యములలో రసపోషణ ప్రధానమైనది. రసజ్ఞానం లేకపోతే ఎటువంటి కావ్యమైనా చప్పగా ఉంటుంది. శ్రీమాత నవరసాల గురించి సిద్ధాంతిక జ్ఞానమే కాదు, నవరసాలు అభినయించగల నటనా కౌశలము కూడా ఉన్నది. నవరస స్ఫూర్తితో రసాభంగం కాకుండా రససామ్యత వలన కలిగే జ్ఞానము, ఆనందము అట్టి రసానందమూర్తి శ్రీమాత రసజ్ఞ. రససేవిధి రసమునకు నిధి వంటిది. రసము అంటే పరబ్రహ్మ తత్వానికి శ్రీమాత నిధి వంటిది. రసం అంటే బ్రహ్మానందం అని చెప్పుకుంటే శ్రీమాత బ్రహ్మానంద సముద్రము. దానిలో ఎంతమంది ఎన్నిసార్లు ఆ బ్రహ్మానందాన్ని సేవించినా తరగని నిధి అని అర్థం. నిర్మలమైన నీటితో నిండిన కొలనులాగా ఆమె స్వరూపం రస నిర్భయంగా ఉంటుంది. ఆమె ప్రపంచాన్ని రసకళశంగా భావించి లోలోపల ఆనందిస్తుంది. పుష్ట పోష పోషం పోషింపబడునది. భౌతికముగా కనపడే పంచభూతాత్మకమైన దేహము, ఇంద్రియాలు, ధాతువులు, అనుభూతి, ఆనందం ఇలా సర్వతత్వములతో పూర్ణముగా అన్నింటిలోనూ నిండి ఉన్న సృష్టి స్వరూపిణి పుష్ట అంటారు. సృష్టిలో ఎవరికి కావలసినవి వారికి ఏర్పాటు చేసి పరిపూర్ణంగా పోషించేది కూడా శ్రీమాతే. పురాతన అన్నిటికంటే ముందు ఉన్నది. దేని నుండి నిరంతరమైన సనాతనమైన ఈ మాయా జగత్తు ప్రసరించినదో అది శాశ్వతము, నిత్యము, అతి పురాతనమైన బ్రహ్మము. అట్టి బ్రహ్మము పరమేశ్వరి సృష్టికి పూర్వమే ఉన్నది.
ఏ విధంగా ఉన్నదంటే సర్వశక్తి సమన్వితమై పుష్టితోనూ దేనికి కొరతలేని పుష్కలంగానూ ఉండి ఉన్నది. పూజ్య పూజింపదగినది. సృష్టికి ముందుగానే సృష్టి స్థితి లయకారిణిగాను ఉండే పరమేశ్వరి సర్వుల చేత పూజనీయురాలే అవుతుంది. దేనిని ఎవరిని ఎక్కడ ఎప్పుడు చూసినా పూజ్యభావమే కలిగితే శ్రీమాతను పూజించినట్లే. మనం సాధనా మార్గంలో ఉంటే శ్రీమాతలో ఉండే విశేష లక్షణాల కంటే మన విద్యుత్ ధర్మం గురించి ఎక్కువగా చెప్పుకోవాలి. ఆమె ఉపాసన సర్వాభీష్ట సమృద్ధి కారకమని సాధకులు అంటారు. రసరూపిణి అయిన శ్రీమాత అందరి పూజలను అందుకుంటుంది. పుష్కర పోషణ కలుగ చేయునది. పుష్కరమనే పేరుగల ఒక దివ్య తీర్థ రూపముగా ఉన్నది. ముహూర్తములందు లగ్నాల లెక్కలలో అత్యుత్తమ కాల పుష్కర లగ్నం అంటారు. అటువంటి పుష్కర కాల స్వరూపిణి అని అర్థం. పుష్కర అంటే మెట్ట తామర పువ్వు అని అర్థం. మెట్ట తామర పువ్వు అతి త్వరితంగా పిలకలు వేసుకుంటూ పెరుగుతూ వ్యాపిస్తుంది. సృష్టి ప్రక్రియ కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి సృష్టి స్వరూపిణి అయిన శ్రీమాతను పుష్కర అంటారు. పుష్కరేక్షణ పుష్టికరమైన చూపులు కలది శ్రీమాత. మన ద్వారా కూడా ఈ రకమైన చూపులు కలుగజేసి ఇతరులపై ప్రసరింపజేస్తుంది. మనుషులందరి ద్వారా కూడా పరమేశ్వరి ప్రసరించగలదు. భక్తులకు పుష్కలత సమకూర్చగల అనుగ్రహ దృష్టి కలది పుష్కరేక్షణ. పరంజ్యోతి పరమ ఉత్కృష్టమైన స్వయం ప్రకాశ స్వరూపిణి. మన ద్వారా శ్రీమాత ప్రసరించే సాధనా మార్గంలో పూర్తిగా శరణాగతి చెందితే మనకందరి వెనుక ఉన్న ఆ పరంజ్యోతి స్వరూపము కనపడుతుంది. మనలో ఉన్న సాపేక్షత అంతా లీనమైన స్థితిలో ఈ పరంజ్యోతి అనుభూతి కలుగుతుంది. హృదయాకాశంలో మహా అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అదే పరంజ్యోతి వెలుగులకు వెలుగై నెలవులకు నెలవై శ్రీమాత పరంజ్యోతి పరమేశ్వరిని చేరిన వారికి పునర్జన్మ లేదు. జన్మరాహిత్యాన్ని ప్రసాదించే పరంజ్యోతి శ్రీమాత పరమాణువులా అతి సూక్ష్మంగా ఉంటుంది. పరంధామ పరమోత్కృష్టమైన మార్గము. ధామము అంటే వెలుతురు అని అర్థం.
పరంజ్యోతి మాత్రమే పరంధామము. పరమాణువు నుంచి పరాత్పరుని దాకా ఉన్నదాన్నే పరంధామం అంటారు. ఇది ఒక తురియా స్థితి లాంటిది. ఏ స్థితిని చేరితే తిరిగి మళ్ళీ పాత స్థితులు ఉండవో ఆ స్థితిని పరాస్థితి అంటారు. ఆ పరాస్థితిని చేరే మార్గాన్ని పరంధామం అంటారు. జీవాత్మ దహరాకాశములోని ఏ పరంజ్యోతిలో ఐక్యం చెంది తన ఉనికిని పోగొట్టుకొనునో అది పరంధామం అని. ఆ స్థితి నుండి తిరిగి జన్మించటం అనేది లేదు. అట్టి పరంధామ స్థితే శ్రీమాత స్వరూపం. శ్రీమాత్రే నమః.